హలో గైస్, మీకు కాల్ వచ్చింది. లైక్ మన వీడియోస్ చూసి నార్మల్ గా ఒక ఛానల్ వాళ్ళు కాల్ చేసి లైకర్ యూట్యూబ్ ఛానల్ లో రాను. ఆయన ఎవరు? సతీష్ లైకర్ ఎవరు? ఎవరు సతీష్ లైకర్ ఎవరు? సో నా గురించి ఏమో నెగిటివ్ మాట్లాడిందంట. సో నా గురించి ఏమో నెగిటివ్ మాట్లాడిందంట. సో నా గురించి ఏమన్నావు నువ్వు? సో నా గురించి ఏమన్నావు నువ్వు?
గాయ్స్ నేను ఏం అనలే, గాయ్స్ నేను ఏం అనలే,
నేను ఇప్పుడు వేరే ఛానల్కి వెళ్ళిపోతున్నా.
సో
నేను ఇప్పుడు వేరే ఛానల్కి వెళ్ళిపోతున్నా.
సో
నేను చెయ్యలే, నేను చెయ్యలే.
అయితే రాను బాయ్. సో ఇదే లాస్ట్. అయితే రాను బాయ్. సో ఇదే లాస్ట్.
అన్న నేను నిజంగా అన్న, అన్న నేను నిజంగా.
సో నేనైతే చాలా హట్ అయినా. సో నేనైతే చాలా హట్ అయినా. ఓ సాన్వి, అరే నిజంగానే ఏడుస్తుంది, అరే నిజంగానే ఏడుస్తుంది.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. మన తోని శ్రేయ అండ్ నైతిక్ అయితే ఉన్నారు.
హాయ్.
సో ఈ రోజు అయితే మనం ఒక ఎక్స్ట్రీమ్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం అనమాట. ఎవరి పైన అయితే మన శాని పైన. సో శాన్వి అయితే కిందే ఉంది. సో ప్రాంక్ ఏంటంటే లైక్ మొన్న ఆమెకు కాల్ వచ్చింది. లైక్ మన వీడియోస్ చూసి నార్మల్ గా ఒక ఛానల్ వాళ్ళు కాల్ చేసారు, అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లైక్ ఇట్లా ఇంట్రెస్ట్ అంటే ఛానల్లో తీసుకుంటారని కాల్ వచ్చింది. సో ఆమె ఏమన్నదంటే ఇక నేను సతీష్ లైకర్ యూట్యూబ్ ఛానల్లో రాను, ఆయన ఎవరు, సతీష్ లైకర్ ఎవరు, సతీష్ లైకర్ ఎవరు అని అట్లా చెప్తుంది.
నాకు అవసరం బి లేదు అసలు.
ఏమైంది?
నేను ఆ వీడియోస్ చేయను.
నెగిటివ్
మొత్తం నెగిటివ్ నెగిటివ్ మాట్లాడింది, మొత్తం నెగిటివ్ నెగిటివ్ మాట్లాడింది.
సో నా గురించి ఏమో నెగిటివ్ మాట్లాడిందంట. సో ఇట్లా మనం సృష్టించ
ఏం మాట్లాడుతున్నావురా?
ఆమె ఏం చెప్పలే.
ఆమె ఏం చెప్పలే.
సో ఇది ప్రాంక్ అన్నమాట. సో ఆమె వచ్చినాక నేను అడుగుతా, ఈయన రివెంజ్ నేను తీసేసుకుంటున్నా.
రివెంజ్.
సో ఆమె వచ్చినాక నేను అడుగుతా, ఏంది సార్ ఇట్లా మాట్లాడుతున్నావు అంట. ఆమె చెప్పలే, నార్మల్ గా మనం సృష్టిద్దాం. సో ఆమె పిలుచుకొని వస్తావా?
ఖాళీ పీలి ఏడ్చేసేయాలి గాయస్ ఇప్పుడు ఆమె.
సో ఏడుచుకోవాలి ఆమె.
ఆమె రియాక్షన్ మీరు చూడదు.
సరే, సో చలో. సో ఆమె వచ్చినాకైతే మళ్ళీ వీడియో అయితే ఆన్ చేస్తా. సో పిలుచుకొని వస్తారు, ఎవరు పోతారు?
నేను
ఎస్ నైట్
సరే నువ్వు పోయి పిలుచుకోరా, జిల్లి పిలుచుకోరా సరే. సో చలో గైస్, ఆమె వచ్చినాక కలుద్దాం. సో చలో right.
Tune
Twenty minutes later.
So guys Sanvi అయితే వస్తుంది.
వస్తుంది గైస్. ఎట్లా వస్తుందో చూడండి, ఇప్పుడు ఉంటది అనమాట.
హలో అన్న, నేను వీడియో తీస్తున్నా ఇప్పుడే.
హలో హలో, ఇక్కడ ఇక్కడ my mic ఉందా? మైక్ దగ్గర నువ్వు అది ఫోన్ పట్టుకోవా, స్టాండ్ మళ్ళీ పడిపోగలదు.
ఇప్పుడే వీడియో తీస్తురా, ఇప్పుడే తీస్తురా వీడియో?
వీడియో తీస్తున్నాం కానీ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
ఏంటి?
మొన్న నీకు ఒక ఛానల్ నుంచి కాల్ వచ్చిందా?
అవును, వచ్చింది.
వచ్చిందా? సో ఆ పేరు అయితే వద్దు, ఛానల్ పేరు వద్దు.
It's okay done.
So సరే వచ్చింది ఓకే. సో నా గురించి ఏమన్నావు నువ్వు? నా గురించి ఏమన్నావు నువ్వు?
నేనేమన్నా నేనేమన్నా
ఏమన్నావు
అదే
నేనేమనలే అన్న,
ఏమన్నావు
ఏమన్నావు?
నేనేమనలే, ప్రామిస్.
నిజంగా? ఏమో నేను విన్నా ఇట్లా.
చెప్పిన ఇట్లా ఏం చెప్పినా నేను?
ప్రామిస్ లో మిస్ కూడా ఉంది.
నేను Satish Liker video చేస్తుండే ముందు, ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తా, అట్లనే చేస్తా. మా సతీష్ అన్ననే నాకు ఇట్లా చేసిండు అని చెప్పినా నేను, మంచి మెచ్చుకున్నా.
ఇది ఇది చెప్పలే. నువ్వు ఏం చెప్పినావు అంటే ఇక నేను సతీష్ అన్న దగ్గర పోను, Satish Liker దగ్గర పోను, ఆయన
మరి ఏం చెప్పినా?
అసలు Satish Liker అంటే ఎవరు?
ఎవరైనా ఆ ఇక నేను పోను ఆయన ఛానల్లో చెయ్యా అని చెప్తున్నా అంట కదా.
అరే నేను ఎందుకు చెప్పినా అట్లా?
నిజం చెప్పాలి.
అరే నిజంగా నేను చెప్పలే అన్న.
చెయ్య చెప్పిందా లేదా?
చెప్పింది చెప్పింది చెప్పాలి.
అరే నేను చెప్పలే.
సరే ఈమె ముంగట అంటే ఇంకా టూ త్రీ మెంబర్స్ ముంగట, మీ ఫ్రెండ్స్ ముంగట కూడా చెప్పినావంట.
అరే నేను నా ఫ్రెండ్స్ ముందు కూడా చెప్పలే. అరే నేను నా ఫ్రెండ్స్ ముందు కూడా చెప్పలే.
నా దగ్గర ప్రూఫ్ ఉంది గైస్.
నిజంగా నేను అందుకే వీడియో తీస్తున్నా, ఎందుకంటే ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇక చెయ్య, ఇక అసలు రానేగా నేను, అసలు మీ ఇంటికి రాను, లింగంపల్లికి కూడా రాను, నిజంగా రాను.
అరే అరే చెయ్యలే. అరే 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 అన్న ఇంత పెద్ద మాట అన్నారు ఏందన్న?
ఏ నేను జోక్ చేస్తలే, నువ్వు నా నువ్వు నవ్వుతున్నావు, నేను జోక్ చేస్తలే, నిజంగా నిజంగా
నువ్వు అన్నదానికన్నా చిన్నదే.
అరే ప్రాంక్ చేస్తున్నారు
చెప్తున్నా. ఇక ప్రాంక్ కాదు నైతిక ఇక్కడ. సరే ఈమె అంటే ఓకే, ఈయన కూడా చెప్తుండు, ఇంకా ఇద్దరు కూడా చెప్పారు నాకు.
నువ్వు అన్నావు కదా శాన్వి రానని, ఎవరో Satish Liker ఎవరో మెసేజ్ లో కూడా పెట్టినావు కదా నాకు.
ఆ మెసేజ్ కూడా మెసేజ్ కూడా చూపించాడు
మెసేజ్ నా దగ్గర కూడా ఉంది.
అన్న. ఏందన్న ఇది?
అక్కడ చెప్పు, నాకైతే తెలియదు గాయస్.
అరే గాయ్స్ నేను ఏం అనలే, గాయ్స్ నేను ఏం అనలే అసలు.
ఇగో Satish Liker ఎవరు అంట, రారంట.
నాకు మెసేజ్ పెట్టి మరీ చెప్పింది.
ఫ్రామ్ గాయ్స్ ఫ్రామ్ నేను ఏం అనలే గాయ్స్.
మళ్ళా ఉప్పు కూడా వచ్చినప్పుడల్లా పక్కా అంటది నాకు.
ఇక్కడ పెట్టు, ఏమంటది,
ఇక్కడ
ఉప్పు కూడా వచ్చినప్పుడల్లా పక్కా అంటది
ఏమని?
ఏమని
Satish Liker ఎవరో, నేను ఇప్పుడు వేరే ఛానల్కి వెళ్ళిపోతున్నా, నేను ఇప్పుడు వేరే ఛానల్కి వెళ్ళిపోతున్నా అని అంటది.
సో సో ఛానల్ అంటే ఫేమ్ రాగానే అట్లా అనుకో, అంతే కదా.
ఆ మెసేజ్ మెసేజ్ లో కూడా పెట్టింది నాకు,
గాయ్స్ నేను అనలే
సరే గాయస్ ఇగో సరే గాయస్ ఇగో
పెట్టింది నాకు.
గాయ్స్.
ఇగో నేనైతే ఇదే లాస్ట్ వీడియో వీళ్ళతోటి, ఇక నేను చేస్తలే, నేను నార్మల్ గా నా
అరే అరే
అయ్యా అన్న
బ్లాగ్స్ చూద్దాం ఇక.
అన్నా మేమేం చేసినాం అన్నా?
అన్నా
అన్నా
మేము అట్లా
సరే
చెయ్యలే అన్నా.
అనలే అన్న అసలు.
సరే సరే అయితే నిజం చెప్పు, ఒక్కొక్క వర్డ్ చెప్పాము ఏమని చెప్పింది చెప్పు నా గురించి, నెగిటివ్ ఏమేమి చెప్పింది చెప్పు.
నేనే
Satish Liker waste, Satish Liker waste, వాడి ఛానల్ వేస్ట్, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంకానేమో
అమ్మా ఏం అబద్ధాలు చెప్తుర్రు గాయ్స్.
ఆయన ఎవరో, ఆయన యూట్యూబ్ ఛానల్ తో నాకు ఇప్పుడు సంబంధం లేదు అని అన్నది.
సో చలో మళ్ళా గాయస్, సో ఇదే సరే సరే నేనైతే ఇక రాను, లింగంపల్లికి రాను, ఇక వీడియోస్ అయితే చేయ వీళ్ళతోని.
ఏంది గాయ్స్ ఏడిపిస్తారు వీళ్ళు?
సో నెక్స్ట్ నాది నేను బ్లాగ్స్ కొట్టుకుంటా
అన్నా మేమేం చేసినాం అన్న?
అరే గాయ్స్ నేను ఏం చెయ్యలే గాయ్స్.
కాదు ఇక చూసినామె ఇంకా నవ్వుతున్నామే.
అరే నిజంగా నేను చెయ్యలే, నిజంగా నేను చెయ్యలే.
సో సో సరే గైస్ నేనైతే ఇక రాను, బాయ్. సో ఇదే లాస్ట్ వీడియో, సో మీకు చెప్దామని లైక్ చెప్తున్నా అంతే, సరేనా?
అరే
శాన్వి ఎప్పుడైనా గుర్తించుకో,
అరే గాయ్స్ నేను చెయ్యలే గాయ్స్.
మన కోసం ఒకళ్ళు ఎంత కష్టంగా అక్కడ నుంచి దూరం నుంచి వస్తారు.
శాన్వి ఆ ఎప్పుడైనా గుర్తించుకో, ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్ పోతే
అరే కాదు గాయ్స్ చెయ్యలే గాయ్స్.
అన్నావని, నువ్వు ఇట్లా అన్నావని నాకు కూడా కొంచెం హర్ట్ అయింది, నాకు కూడా కొంచెం హర్ట్ అయింది.
అరే గాయ్స్ నేను ఏం అనలే అసలు, అన్న గురించి నెగిటివ్ గా మాట్లాడలేను కూడా మాట్లాడలే.
కొన్ని నీకేమేమి చెప్పింది మెసేజ్?
నాకేమన్నది, నేను ఇప్పుడు నేను రాను, నేను
నేను రా నేను చూసిన మెసేజ్ ఆల్రెడీ. సో ఏమన్నదంటే మెసేజ్ లా, నేను రాని కదా సతీష్ అన్న ఛానల్ లా, ఇక నాకు ఒక కాల్ వచ్చింది.
ఆయన ఎవరు?
సో ఇంకొకటి హైలైట్ ఏంటంటే ఇక తర్వాత కాల్ వచ్చిన తర్వాతకి లైక్ వాళ్ళకి వేరే వాళ్ళు దొరికేసారు. ఈమె రిప్లై అంటే ఈమె కొంచెం లేట్ రిప్లై ఇచ్చింది. ఇక దొరికిన తర్వాత ఇక తర్వాత కాల్ చేసింది నాకు. కాల్ చేసిన తర్వాత వీళ్ళు చెప్పారు అనుకో, అంటే ఇట్లా చూపించింది నాకు మెసేజ్. సో అందుకే సో ఇదైతే ఇక లాస్ట్ వీడియో,
నేను చెయ్యలే అన్నా.
నిజంగా లాస్ట్ వీడియో.
అన్న నేను నిజంగా అన్నా, అన్న నేను నిజంగా అన్నా.
సరే నేనంటే ఓకే, ఈయన మెసేజ్ చూపించి నేను ఈమె చెప్తుంది.
అరే అన్న నేను చెయ్యలే నిజంగా.
చెప్పు ఏం చెప్పింది చెప్పు.
చెప్పలే, నేను చెయ్యలే, మాట్లాడినా నెగటివ్ గా మీ గురించి. నాకేం అవసరం మాట్లాడితే ఏమొస్తుందని
మేమేమైనా మేము
ఏమో అంటే పెద్ద పెద్ద ఛానల్
నాకు.
మేమేమైనా పిచ్చోళ్ళమా చెప్పనీకే?
వచ్చిందా అని
నువ్వు నా దగ్గర ఎప్పుడు కూడా ఉంది
బయటికి ఏమైనా పిచ్చోడా?
చూపి ఒకసారి, చూపి ఒకసారి, చూపి.
మెసేజ్ మెసేజ్.
అంటే అది
ఫోన్ లేదు నా దాన, ఫోన్ లేదు నా దాన.
అట్లుంటది మనతోని.
ఫోన్ ఇంట్లో ఉందంట అలా డాడీ అలా డాడీ ఫోన్.
నాది కాదు ఆ ఫోన్, ఇది మీ మమ్మీది. ఇది
చెప్పు సార్, ఇట్లా ఇట్లా చేస్తారా చెప్పు ఒక మాట.
అన్న చెయ్యలే అన్నా.
సరే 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 ఇట్లా చేస్తారా చెప్పు ఒక మాట.
అరే అరే నేను చేస్తానని చెప్తుండే కానీ చెయ్యలే కదా అది.
ఇట్లా చెప్తారా? మెసేజ్ కూడా చూపించిండు.
ఆయన చూస్తే మీరు నమ్మేస్తారు, ఆయన చూపిస్తే.
ఏమే కూడా ఏమే కూడా మీ సిస్టరే చెప్తుంది,
ప్రూఫ్ ఉంది కదా సాన్వి.
ఏమే చెప్తుంది ఇంకా.
అరే నేను చెయ్యలే అన్న, నాకు సంబంధం లేదు అది. నేను నెగిటివ్ గా మాట్లాడలేదు అసలు.
సరే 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 మాట్లా
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాల్ వచ్చింది, నేను మాట్లాడా, కానీ నెగిటివ్ గా అయితే
సరే
సరే కాల్ వచ్చింది, కాల్లో ఏం మాట్లాడా అది చెప్పు.
మాట్లాడలేదు.
కాల్ కాల్ వచ్చింది కదా, ఏ వాళ్ళు ఏం అడిగారు, నువ్వేం
నీ
వాళ్ళు ఏమన్నారు,
చెప్పినావు?
ఫస్ట్ వీడియో ఎట్లా ఎవరు చేశారు, ఫస్ట్ వీడియో ఎక్కడ చేశారు అంటే Satish Liker అన్ననే చేయించిండు నాకు వీడియోస్.
నువ్వు ఏమన్నా?
అన్న ఛానల్లోనే ఫస్ట్ వ్లాగ్ కూడా అయింది నాతోని
నువ్వు ఎవరితో ఫేమ్ అయినావు? అది కాదు, నువ్వు ఎవరితో ఫేమ్ అయినావు?
ఎవరితో ఫేమ్ అయ్యాను
ఎవరు?
Satish Liker.
అట్లా ఎట్లా చెప్తావు?
మరి ఆ అన్న ఛానల్ వదిలేసి వేరే ఛానల్కి ఎందుకు వెళ్తా అంటావు?
ఎట్లా పోతావు?
ఇక అంతేగా.
అరేనా?
ఇప్పుడు నెక్స్ట్ ఫేమ్ వచ్చింది అనుకో, ఇక అయిపోయి ఇక సతీష్
అరే
ఇప్పుడు Satish Liker నేను మిమ్మల్ని ఎక్కడ చూసినట్టునే అంటది ఈమె.
ఎవడైనా ఎవడు ఆ అంటది. ఇక ఇప్పుడు ఎట్లా చెప్తుంది ఇక తర్వాత.
అరే గాయ్స్ ఏంది గాయ్స్,
ఇప్పుడు నువ్వు బయటికి పోయినా అనుకో, అరే నువ్వు Satish Liker టీంలో పని చేసినావు కదా అని అంటారు తెలుసా?
అరే కాదు గాయ్స్, ఏంది గాయ్స్ ఏం మాట్లాడతారు వీళ్ళు
ఆయన టీంలో ఉండే కదా అని అంటారు.
సరే ఇగో గైస్, సరే పోనీ, ఇదే లాస్ట్ వీడియో.
మొత్తం.
నేనైతే నిజంగా చేయ ఇక రాను.
అరే
So this is the last video అంతే. నువ్వు కూడా చెప్పేసి ఇక రానా చెప్పేసి.
నేను వస్తా బరాబర్ వస్తా, నేను వస్తా బరాబర్ వస్తా.
ఏ
నేను బరాబర్ తీసుకోను.
నువ్వెవరు చెప్పడానికి అన్ను, నువ్వెవరు చెప్పడానికి అన్ను ఈడ?
అయితే అయితే నువ్వెవరు చెప్పనీకే?
నేనే
అన్ననే చెప్తున్నాడు
అన్న గురించి
రానంటున్నా, నేనే రానంటున్నా.
కదా వద్దు అని
మాట్లాడనీకే నువ్వెవరు నెగిటివ్ గా చెప్పనీకే?
నేను చెప్పలే అంటున్నా, నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే,
చెప్పినావు, నా తన ప్రూఫ్ ఉంది, నువ్వే పంపించినావు. చెప్పినావు చెప్పినావు అన్న కూడా
సరే
నేను
చూసిండు,
చెప్పాలి అని ప్రూఫ్ ఏంది?
చెప్పలే చెప్పలే.
చెప్పాలి అని ప్రూఫ్ ఏంది?
చెప్పలేని ప్రూఫ్ ఏంది?
ప్రూఫ్ ఏంది? చెప్పాలి చెప్పాలని ప్రూఫ్ ఏంది?
మా మమ్మీ ఉండే అప్పుడు నా పక్కన, మా మమ్మీకి అడగండి, మమ్మీ వచ్చాక అడగండి.
ఏడు మమ్మీ లేదు కదా ఇప్పుడు. మమ్మీ ఏమంటదా? చెప్పలే అంటది. ఎట్లా
ఆ చెప్పలే అని చెప్తాను, నేను చెప్పలే కాబట్టి చెప్ చెప్పలేదని చెప్తాను.
చెప్పి చెప్పినా చెప్పలే అంటది.
అయితే ఇగో ఇగో నా మాట నమ్మతలేవు, మీ అక్క మాట
మీ అక్కనే సరే వీళ్ళు అందరు వదిలేసే, నేను ఏమే మాట ఏమే మాట నమ్ముతున్నా. ఈమెకు చెప్పు అన్నదా?
అరే గాయస్ ఏంది గాయస్ ఇది అన్నే నేను
అన్నది గైస్.
అన్నావు.
సరే ఇగో అంతే కదా అన్నావు కదా, అయిపోయింది.
ఇక ఒప్పుకో ఇక.
ఒప్పుకో ఇక సాన్వి.
అరే నేను ఒప్పుకోను, నేను చెయ్యని పని నేను ఒప్పుకోను, నేను చెయ్యని పని నేను ఒప్పుకోను, నేను చేసిందే
అవునా?
సరే సరే ఓ వీడియో బంద్ చేసే ఇక మనం.
ఒప్పుకుంటా.
నేనైతే వెళ్ళిపోతున్నా గైస్ ఇక. సో నేను నార్మల్ గా వీడియోస్ తీద్దాం వచ్చిన, ఒక టూ త్రీ వీడియో తీసి వెళ్ళిపోదామని వచ్చిన, కానీ రాగానే నాకు ఇట్లా తెలిసింది.
అరే
సో నేనైతే చాలా హట్ అయినా సో నేనైతే చాలా హట్ అయినా. సో చలో బాయ్,
అరే
నీ
నేనైతే పోతున్నా.
నేనేం చెయ్యలే అన్నా.
వల్ల మాకు తీసుకుంటలేడు శాన్వి.
చలో వీడియో బంద్ చేసే మనం పోదాం.
అరే అన్న నేనేం చెయ్యలే.
సరే నేను సరేనా,
అన్న వద్దన్నా.
ఏంది శాన్వి, నీ వల్లనే
ఎందుకన్నా?
బంద్ చేసినావా లేదా వీడియో?
అరే నేనేం చెయ్యలే.
బంద్ చేసే నేను పోతా ఇక.
అదే అన్నా ఏందా
సో గైస్ ఇదే ఇదే
వద్దన్నా అన్న
వద్దానా?
ఇదే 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 లా నువ్వు నువ్వు మజాక్ ఆడితే నిజంగా కాదు, నిజంగా కాదు.
అన్న వద్దు, అన్న వద్దు, అన్న వద్దన్న, అన్న వద్దన్న, అరే అన్న వద్దు, అన్న వద్దు అన్న.
నడు నడ్రా పోదాం బైక్ పోదాం దా, నేనైతే పోతున్నా.
ఏమైంది?
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. సరే పోదాం దా, ఏం కాదు. ఏయ్ పోతున్నాం మేము. సరే బాయ్ కూడా చెప్తలేదు ఈమె. ఏయ్ శాన్వి, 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 ఓ శాన్వి.
లాస్ట్ వీడియో శాన్వి.
అరే నిజంగానే ఏడుస్తుంది, నిజంగానే ఏడుస్తుంది.
ఏడు వస్తాను.
ఏ ఏ prank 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 Sanvi ఇక్కడ చూడు. అరే ఏడుస్తుంది బ్రో. ఏ ప్రాంక్ శాన్వి ఇక్కడ చూడు, నిజంగా ప్రాంక్. అయ్యా నిజ నిజంగానే ఏడుస్తుందా?
అన్న ఇది వద్దా, ఏం చేస్తుర్రు?
ఏ ప్రాంక్ చేసినా ప్రాంక్. ఇగో ఈమెనే ఈమెనే చేయమని.
అయ్యో అన్న, నాకెందుకు? అయ్యో అన్న, నాకెందుకు? నాకు సంబంధం లేదు.
సరే సరే ఏం లేదు గైస్. సో ఏం చెప్పలే ఆమె, నార్మల్ గా లైక్ ప్రాంక్ చేసిన. శాన్వి అట్లా చెప్పదు అసలు. ఏ ఎక్కడి నుంచి కాల్ వచ్చినా Satish Liker లో ఉంటావు కదా నువ్వు. సో సో ఇది ఇది ప్రాంక్, కానీ కాల్ మాత్రం నిజంగానే వచ్చింది ఆమెకు.
నేను ఉండా, నేను ఉండా.
సో అది ఫేమస్ టీమ్ అన్నమాట. సో కానీ వాళ్ళకు ఈమె కొంచెం లేట్, అంటే ఇన్స్టాగ్రామ్ అంత వాడదు వాళ్ళు. ఈ రోజు లైక్ మెసేజ్ పెడితే టూ డేస్ తర్వాత రిప్లై ఇచ్చేది మా మేడం, టూ డేస్ తర్వాత రిప్లై ఇచ్చేది మా మేడం. లేకపోతే ఫస్ట్ వేస్తే వెళ్ళిపోతుండే.
అవునా?
సో లైక్ వాళ్ళకు వేరే వాళ్ళు దొరికేసారంట. సో తర్వాత నేను కూడా కాంటాక్ట్ అయినా. సో మన తరుణ్ పండు ఉండు కదా, సో ఆయన తను కాంటాక్ట్ అయితే ఆయన చెప్పిండు, లేదు బ్రో అప్పుడే మెసేజ్ చేసారు మీరు, లైక్ లేట్ చేసారని వేరే వాళ్ళకి తీసుకురని చెప్పారు. సో చలో నెక్స్ట్ ఏమైనా కాల్ వస్తే జరా జల్దీ వెళ్ళిపో సరేనా?
ఇంకా కొన్ని ఛాన్సెస్ ఉన్నాయంట, ఆ ఛాన్సెస్ బట్టి నేను కూడా ఉండొచ్చు, దాని తర్వాత వెళ్తా.
నా గురించి అయితే ఏం చెప్పవు కదా.
అరే మళ్ళీ, అరే మళ్ళీ.
సో చలో గైస్ ఏం చెప్పాలి. సో ఎట్లా వచ్చింది, ఎట్లుంది ప్రాంక్ వేసుకున్నావా?
ఎక్స్ప్రెషన్ తెలుస్తుంది గైస్ ఇక్కడ.
సో చలో గైస్ రైట్, చెప్పిగా నువ్వే చెప్పు.
Like, share, subscribe to Satish Liker YouTube channel.
చలో
బాయ్.
Bye.
Guys.